హాయ్ అండి, welcome to Latha Rasam. ఈరోజు మనం ఒక మంచి హెల్దీ లడ్డు చేసుకుంటున్నామండి. అదేనండి రాగి కొబ్బరి లడ్డు. సూపర్ టేస్ట్గా ఉంటుంది. రాగులలో ఐరన్, కాల్షియం, విటమిన్స్ అన్నీ ఉంటాయి కదా. పిల్లలకు చేసి పెట్టేస్తే తినేస్తూ ఉంటారు. అప్పుడప్పుడు చేసి పెడుతుండండి. ప్రాసెస్ చూసే ముందు ఒక చిన్న లైక్ చేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడయ్యాక ఒక కప్పు పల్లీలు తీసుకోవచ్చు. పల్లీల ప్లేస్లో మీరు డ్రై ఫ్రూట్స్ అయినా తీసుకోవచ్చండి. జీడిపప్పు కానీ, బాదం కానీ, ఇంకా వాటర్ మిలన్ సీడ్స్ ఉంటాయి కదా, అవైనా తీసుకోవచ్చు. నేనైతే పల్లీలు తీసుకుంటున్నాను. పల్లీలు దోరగా వేపుకోవాలి. స్టవ్ మీడియంలో పెట్టుకొని వేపుకోవాలండి. ఫుల్గా పెట్టేస్తే త్వరగా వేగిపోతుంది, మనకు క్రిస్పీగా అనేది రాదు. పల్లీలు మంచిగా వేపుకున్నాక ప్లేట్లోకి తీసుకోవాలండి. ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకుందాము. అదే కడాయిలో 3 స్పూన్స్ నెయ్యి తీసుకోవాలండి. మీకు నెయ్యి అంటే పడకపోతే ఆయిల్ అయినా తీసుకోవచ్చు, కానీ లడ్డు చేసుకునేటప్పుడు నెయ్యితోనే టేస్ట్ ఉంటుందండి. అందులో మనం రాగి లడ్డు చేసుకుంటున్నాం కదా, నెయ్యే మంచి హెల్తీగా ఉంటుంది. ఆయిల్ అంత టేస్ట్ అనిపించదు. ఇప్పుడు ఒక కప్పు రాగి పిండి తీసుకుంటున్నానండి. అందరి దగ్గర ఉంటుంది కదా, ఒక కప్పు రాగి పిండి తీసుకోవాలి. రాగి పిండిని దోరగా నిదానంగా వేపుకోవాలి.
ఇలా దోరగా వేపుకోవాలండి. 2 మినిట్స్ టైం పడుతుంది. కొంచెం నిదానంగా ఫ్రై చేసుకుంటే మంచి స్మెల్ వస్తుందండి. పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇలా అక్కడక్కడ నెయ్యి ఉండలు కడుతున్నట్టు ఉంటుంది. అది మొత్తం కలిసేదాకా వేపుకోవాలి. ఇలా అప్పుడప్పుడు పిల్లలకి చేసి పెడుతూ ఉంటే చాలా బాగా తినేస్తూ ఉంటారండి. వాళ్ళు మామూలుగా అయితే రాగి ముద్దలు చేసి పెడితే, రాగి రొట్టెలు అవి చేసి పెడతాం కదా, ఇప్పుడు తినరు కదండి పిల్లలు, అవి చేస్తూ ఉంటారు. ఇలా చేసి పెడితే వాళ్ళకు టేస్ట్గా ఉంటుంది, మంచి ఫుడ్ ఇచ్చిన వాళ్ళము అవుతాము. ఇలా మొత్తం మంచిగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు పెద్దవాళ్ళు చాలామంది చేసి పెడుతూ ఉంటారు కదండి, అమ్మమ్మలు నానమ్మలు అంతా. ఇప్పుడు ఎవరికి టైం దొరకట్లేదు, అందరూ బిజీ బిజీగా పరిగెత్తుతూ ఉన్నారు. మనమన్నా మన పిల్లలకు చేసి పెట్టాలి కదా. ఇలా మంచిగా దోరగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చూడండి, మనం ఫ్రై చేసేసుకున్నాం కదా మంచిగా. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాము.
ఈలోపు మనము బెల్లం పాకం పట్టేసుకుందాము. నేను అయితే ఒక అర కేజీ గడ్డ తీసుకున్నానండి. మనం ముందుగా పల్లీలు వేపి పెట్టుకున్నాం కదా, అది ఇలాగ ఒక మనం వడగంట ఉంటుంది కదండి, ఇలా వేసుకొని ఇలా జల్లించుకుంటే పొట్టు మొత్తం కింద పోతుంది. చాలా సింపుల్గా అయిపోతుందండి మనకి పల్లీలు పొట్టు తీసేసుకోవటము. చాలామంది ప్లేట్లో వేసుకొని చెరుగుతూ ఉంటారు, అది కిచెన్ మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది కదా. చూడండి, పొట్టు లేకుండా మంచిగా వచ్చేసినాయి పల్లీలు మనకు. ఇప్పుడు మిక్సీ గిన్నెలోకి వేసుకుందాము. మిక్సీ గిన్నె వేసుకున్నాక మిక్సీ పట్టుకోవాలండి, కచ్చపచ్చగా పట్టుకోవాలండి. మొత్తం పౌడర్ లాగా అయితే పట్టకూడదు. పల్లీలు తగులుతుంటే లడ్డూలో టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం రాగి పిండిలో వేసుకోవాలి. 2 యాలకులండి, కచ్చపచ్చగా దంచుకోవాలి. ఇలా వేసుకుందాము. మనకు బెల్లము మంచిగా కరిగిపోతుందండి. చూడండి, మనకు బెల్లం అనేది మంచిగా కరిగింది కదా. మనకు పాకం రాని అవసరం లేదు, బెల్లం కరిగి ఒక పొంగు వస్తే సరిపోతుంది. చూడండి, మనకు మంచిగా పొంగు వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. స్టవ్ ఆపేసి కొంచెం కొంచెం వడబట్టుకొని వేసుకుందామండి. బెల్లంలో ఎక్కడన్నా నలకలు ఉంటాయేమో అనుకుంటే ఇలా వడగట్టుకోండి. నేను అందుకే వడగడుతున్నాను. ఇప్పుడు కొంచెం కొంచెం నిదానంగా కలుపుకుందాం, ఎందుకంటే బెల్లంలో వేడి ఉంటుంది కదా, బెల్లం అంతా వేడి తగ్గేంత వరకు ఇలా గరిటెతోటి కలిపేసుకోవాలి. మీరు బెల్లం బదులు చక్కెరైనా చేసుకోవచ్చండి. చక్కెర కంటే ఇంకా పటిక బెల్లం అంటారు కదా, అదే కలకండ అంటారు కదా, అది వేసుకుంటే ఇంకా చాలా మంచిది. ఇప్పుడు మొత్తం కలిపేసుకున్నాక కొంచెం నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసుకొని లడ్డులాగా కట్టేసుకోవాలి. లడ్డు కట్టుకున్నాక అందరి దగ్గర కొబ్బరి పొడి ఉంటుంది కదండి, ఇలా మొత్తం డిప్ చేసుకోవాలి. చూసేసారు కదా, చాలా సింపుల్గా రాగి కొబ్బరి లడ్డు చేసుకున్నాం కదా. మీరు కానీ ఖచ్చితంగా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.